అమ్మా, నాన్న,
ఉమ్.
చెప్పు, ఏం కావాలి?
ఇది చూడండి అట్లీస్ట్ నన్ను ఒకసారి. నా బర్త్డే వస్తుంది కదా, ఒక మంచి భారీ గిఫ్ట్ కొనిపించండి.
వామ్మో,
నందిని, ఆల్రెడీ భారీ గిఫ్ట్ నీకు ఇచ్చానే, నీ కన్న తల్లిలాగా.
మీరు ఒక్క నిమిషం మీ జోకులు ఆపండి. నీ బర్త్డేకి చాలా టైం ఉంది, ఓవర్ యాక్షన్ చేయకుండా కామ్ గెలుపు.
అది.
అంటే మీరు నాకు భారీ గిఫ్ట్ కొనాలంటే మనం ఇప్పుడే వెళ్ళాలి.
ఎందుకు?
C M R లో మంచి మంచి ఆఫర్లు, మంచి మంచి డిస్కౌంట్లు ఉన్నాయి.
అవునా?
అవును.
ఏమండి, ఇలాంటి ఆఫర్లు మన సిఎంఆర్ వాళ్ళు పెట్టినప్పుడే తీసుకుంటే బెటర్ అండి.
ఉమ్.
పెళ్ళిళ్ళు, పండుగలు బోల్డ్ ఉన్నాయి, ఏమంటారు?
ఓకే, సరే. డిస్కౌంట్, భారీ డిస్కౌంట్ అంటే అంటే మన సిఎంఆర్ కాబట్టి.
నాన్న ఎందుకో గుండె పట్టుకుంటున్నాడు.
పర్వాలేదు, అంటే అది జ్యువెలర్స్ కదా, సిఎంఆర్ జ్యువెలర్స్ కదా, ఆ మాత్రం పట్టుకోవాలి. బట్ ఈ పట్టుకున్నది కాస్త లైట్గా పట్టుకుంటాడు అంతే, అంత డిస్కౌంట్స్ ఉంటాయి కాబట్టి.
ఎస్.
మా ఆయన బంగారం
నందిని, మన ఇద్దరు న్యాచురల్, ఇది యాక్టింగ్, ఓవర్ యాక్షన్. పదా.
అంటే బంగారం కావాలంటే మొగుడు దగ్గర యాక్టింగ్ చేయాల్సిందే, తప్పదు. పదండి.
నానా.
అండ్ ఇక్కడ ఆఫర్స్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉన్నాయో తెలుసా? ప్లెయిన్ బ్యాంగిల్స్, ప్లెయిన్ చైన్స్ మీద మనకి flat six point nine percent అనేది వేస్టేజ్ ఉంది. ప్లెయిన్ నెక్లెస్లు, హారాలు, నల్లపూసలు అండ్ అలాగే ఉంగరాల మీద flat eight point nine percent wastage అనేది ఉంది. అండ్ ఇలా temple jewellery, antique jewellery, stone jewellery మీద flat eleven point nine percent wastage అండోయ్. ఏమండోయ్, ఇంకో విషయం చెప్పనా, మన పాత బంగారం మార్పిడి పైన ఒక గ్రామ్ కి అదనంగా రెండు వందల యాభై రూపాయలు కూడా ఇస్తున్నారు. ఆఫర్లు అదిరిపోయాయి కదా. అక్కడ జనాలు చూసారు ఎలా ఉన్నారో, బిల్లింగ్ కౌంటర్ దగ్గర కూడా నిజంగా లైన్లు ఉన్నాయండి బాబు. ఎందుకంటే ఈ ఆఫర్ మనకి కేవలం అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు మాత్రమే ఉంది. త్వరపడండి.